శివోహం, హరహర మహాదేవ, శంభో శంకర.
శివోహం, హరహర మహాదేవ, శంభో శంకర.
శివుని ఆజ్ఞ లేనిదే చేవైనా కుట్టదంటారు. అలాంటిది రెండు వేల ఇరవై ఒకటిలో నేను ప్రారంభించిన సివిఆర్ మెథడ్ ఫార్మింగ్లో మొన్నే శ్రీశైలం పోయి రావడం జరిగింది. అమ్మ అమ్మమ్మ వాళ్ళు ఎన్నో వందల సార్లు పోయి రావడం జరిగింది. వాళ్ళు శివైక్యం చెందిన తర్వాత నేను మళ్ళీ శ్రీశైలం పోయింది లేదు. మొన్ననే శ్రీశైలం వెళ్ళి భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వాళ్ళని దే దర్శించుకోవడం జరిగింది. నేను ఒకటే కోరుకుంది, నా టీం మెంబర్స్ కానీ రైస్ వినియోగదారులు కూడా నా కుటుంబ సభ్యులే, వాళ్ళు కూడా అందరూ బాగుండాలా, సంతోషంగా ఉండాలని కోరుకోవడం జరిగింది. The pride of Telugu Indian rice R N R one five zero four eight Telangana Sona November నెలలో వేస్తామని అందరికీ తెలిసిన విషయమే. దాన్నే మనం రైస్గా కన్వర్ట్ చేసి ఎంతోమందికి పంపించడం జరుగుతూ ఉంటుంది. అదే మమ్మల్ని జీవనోపాధి కల్పించడం జరుగుతూ ఉంటుంది. నాన్నగారు వేటగిరి మల్లికార్జున గారు, బాబాయ్ వేటగిరి పోలయ్య, ప్రాణ స్నేహితుడు సౌటూరు వెంకయ్య, అలాగే కొమరగిరి దుర్గారావన్ కానీ, అదేవిధంగా రాళ్లగుంట జనార్దన్ అన్న కానీ, హరీష్ కానీ, అమ్మమ్మ కుడి భుజమైనటువంటి పోట్లూరు సేనన్న కానీ, ఇలా ఎంతోమంది టీం మెంబర్స్ కానీ, వీళ్ళతో పాటుగా ఇత్తనాలు చల్లినటువంటి వాళ్ళు కానీ, నారేత వేసిన వాళ్ళు కానీ, నారు మోసిన వాళ్ళు కానీ, కలుపు తీసిన వాళ్ళు కానీ, వీళ్ళు సొంత ఊరు ప్రజలు. అదేవిధంగా ఉరికోత కోసే మిషన్లో ఉరుకో రథ సారథులు కానీ, తర్వాత ఉరికోత కోసిన తర్వాత ఎండబెట్టి ఆరబెట్టి వాటిలో ఉన్న తేమ ఫార్టీన్ పర్సెంట్ తీసుకొని వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆ శివయ్య ఆశీస్సులతో ఆనందంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ, నిజానికి నా ఒక్కడికి ఆ తాపత్రయం ఆ ఆ ఇంట్రెస్ట్ ఉంటే సరిపోదు. అది టీం మెంబర్స్లో ప్రతి ఒక్కరిలో అణు అణువున ఉండాలి, ప్రతి నర నరంలో ఉండాలి. ఆ ట ఆ విధంగా ఉండబట్టే ఈ రోజున మనం ఫోన్ చేయగానే రైస్ బ్యాగ్స్ కావాలంటే సునాయాసనంగా రైస్ బ్యాగ్స్ పంపించడం జరుగుతూ ఉంది. దాని వెనకాల ఎంతమంది కృషి పట్టుదల అనేది ఉన్నదనేది వాస్తవం. ఈ విధంగా వరిని మేము బతికే చెట్ల వరే మమ్మల్ని బతికిస్తూ ఉంది. ఈ విషయం చాలాసార్లు కూడా చెప్పడం జరిగింది. మనం జూలై పదహారో తారీఖు, ఈరోజు జూలై వచ్చేసింది. ఆగస్ట్, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్ సరిగ్గా నాలుగు నెలల తర్వాత the pride of Telugu Indian rice R N R one five zero four eight మన క్షేత్రంలో కలకల్లాడుతుంది. రెండు వేల ఇరవై ఒకటిలో మనం వేసాం దాన్ని, అప్పటాంచి మనం వదల్లా. ఒక వరి వంగడం సక్సెస్ ఫెయిల్యూర్ అనేది ముగ్గురు మీద ఆధారపడి ఉన్నది. అది వరి సాగు చేసే మాలాంటి రైతులు, ప్రకృతి రత్న రైతు, అదేవిధంగా ఆదర్శ రైతులు కానీ ఎవరైనా సరే రైతులు, రైస్ మిల్లర్లు, రైస్ వినియోగదారులు, వీళ్ళు ముగ్గురు మీద ఆధారపడి ఉంది. ఆ వరి వంగడం షుగర్లెస్ అవ్వడం కూడా ఒక సంతోషకరమైన విషయం. అంటే షుగర్ పేషెంట్లు ఎక్కువ ఉంటున్నారు మన భారత. నిజానికి అసలు మన భారతదేశం అన్నపూర్ణ దేశం. ఇప్పుడైతే ఆపేశారు కానీ రైస్ తినడం చాలామంది తగ్గించేశారు. కానీ అది మంచి మన భారతదేశం అన్నపూర్ణ దేశం. వరి సాగే మన జీవనోపాయం, జీవనోపాధి కూడా ఇచ్చేది అదే. Okay, thank you.
ఈరోజు ఈ సంతోష సమయంలో ఒక ఆశ్చర్యకరమైన మాట నేను చెప్పాలనుకుంటాను. ఇది ప్రతి ఒక్కరికి కూడా ఆనందం కలిగిస్తుంది. ఎందుకంటే పొలాల్లో పనిచేసేటప్పుడు ప్రతి ఒక్కరూ ఇటు తుండుగుడ్డలు చుట్టూ చేయడం అనేది చాలా గ్రేట్. మా టీం వర్క్ ఎప్పుడు తుండుగుడ్డలు చుట్టే ఉంటారు. ఇది ఒక సంతోషమైన విషయం. రెండో సంగతి ఏంటంటే, అంటే నలభై ఐదేళ్ల ముందు పంతొమ్మిది వందల ఎనభైలో ఆ రోజుల్లో వ్యవసాయ పనులు అద్భుతంగా చేసేవాళ్ళు పనులు. ఈ సంగతి ప్రతి ఒక్కరికి తెలుసు సర్వజనులకి. అంత వర్కింగ్ స్టైల్ ఇప్పుడు ఉండే రోజుల్లో లేదు. మా టీంలో మాత్రం అందరూ పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో ఏ విధంగా చేసేవాళ్ళ పనులు ప్రతి ఒక్కరూ ఆ విధంగా ఎప్పుడు చిరునవ్వుగా ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా చేసేవాళ్ళు దొరకడం నిజంగా హర్షాకి ఇది ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. Okay, thank you.